ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లోకి మీకు స్వాగతం. కోర్టు కొలువుల పిలుపు అంటే మనకు తెలంగాణ యొక్క జిల్లా కోర్టులలో 859 పోస్టులు పడ్డాయని తెలుసు ఫ్రెండ్స్. కానీ ఇందులో చాలా కన్ఫ్యూజన్ ఉన్నది, అసలు ఏ పోస్టులు పడ్డాయి, ఎవరు అప్లై చేయొచ్చు, ఇవనేటటువంటి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు సాక్షి పేపర్లో అయితే కొంచెం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీయడం జరిగింది. దాని ఆధారంగా అయితే ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. సో మొత్తం 859 పోస్టులు ఉన్నాయి. ఇందులో కాపీయిస్ట్ అని చెప్పేసి 63 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణతతో పాటు ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ ఉత్తీర్ణత అయి ఉండాలన్నమాట. ఇది టైపింగ్ చేసేటటువంటి పోస్టులు అనమాట. నిమిషానికి 45 పదాలు టైప్ చేయగలిగి ఉండాలి. తర్వాత టైపింగ్ టెస్ట్లో ప్రతిభ ఆధారంగా ఎంపిక జరుగుతుందంట ఫ్రెండ్స్. కంప్యూటర్లో 10 నిమిషాలతో స్కిల్ టెస్ట్లో పాల్గొనాలి. నిమిషానికి 45 పదాలు టైప్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి 18 నుంచి 46 ఏళ్ళు ఉండాలి. జూలై 1వ తారీఖు నాడు డేట్ తీసుకుంటాడు ఫ్రెండ్స్. ఓకేనా? సో దాంట్లో ఈ 46 ఏళ్ళు అంటే అందరు కవర్ అయిపోతారు, ఇక మళ్ళీ ఏజ్ విషయంలో రిజర్వేషన్ అవసరం లేదు. దాని తర్వాత ఎగ్జామినర్ అని చెప్పేసి 49 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత అయి ఉండాలి. సో దీనికి కూడా 18 నుంచి 20, 100 ప్రశ్నలు 100 మార్కులు ఉంటాయంట. జనరల్ నాలెడ్జీ నుంచి 60 ప్రశ్నలు, జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 ప్రశ్నలు అంట. సో రెండు వ్యవధులు ఉంటుందంట, ఉంటుంది ప్రశ్నలు. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి 61 పోస్టులు ఉంటాయంట ఫ్రెండ్స్. దీంట్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలంట. సో అంటే ఫీల్డ్ అసిస్టెంట్ కొంచెం మంచి జాబులు అనమాట. 18 నుంచి 16. సో జనరల్ నాలెడ్జ్ 60 ప్రశ్నలు, జనరల్ ఇంగ్లీష్ 40 ప్రశ్నలకు మార్కుల చొప్పున ఉంటే మొత్తం 100 మార్కుల పరీక్షలు నిర్వహిస్తుంది. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి 159 పోస్టులు ఉన్నాయంట ఫ్రెండ్స్. దీని కూడా బ్యాచిలర్ డిగ్రీ, 18 నుంచి 46, 100 మార్కులు నిర్వహిస్తారంట. 60 ప్రశ్నలు ఇంగ్లీష్ నుంచి 40 ప్రశ్నలు అడుగుతారట. తర్వాత ఆఫీస్ సబార్డినేట్ 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు. ఆఫీస్ సబార్డినేట్ అంటే ఆఫీస్ బాయ్ లెక్క పరీక్ష పనిచేస్తారు. దీంట్లో 45 మార్కులకు పరీక్ష, జనరల్ నాలెడ్జ్ 40 మార్కులు నిర్వహిస్తారంట. రాత పరీక్షలు సాధించిన ఒక్కొక్క ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ముగ్గురు తీసుకొని అందులో ఇంటర్వ్యూ వారికి ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ సర్వీసెస్ అని చెప్పేసి 95 పోస్టులు ఉన్నాయంటే దీనికి 10వ తరగతి అయి ఉండాలంట. తర్వాత దీంట్లో జనరల్ నాలెడ్జ్ విభాగం నుంచి 45 మార్కులకు, తదుపరి దశలో 5 మార్కులకు ఇంటర్వ్యూలతో ఆధారంగా ఎంపిక చేస్తారట. తర్వాత రికార్డ్ అసిస్టెంట్, దీనికి ఇంటర్మీడియట్ అతి ఉత్తీర్ణత అయి ఉండాలంట ఫ్రెండ్స్. 100 మార్కులు నిర్వహిస్తారంట. ప్రతిభ చూపాల్సింది. దీంట్లో జనరల్ నాలెడ్జ్ నుంచి 60 ప్రశ్నలు వస్తాయంట, జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 ప్రశ్నలు, మొత్తం 100 మార్కులకు వస్తాయంట ఫ్రెండ్స్. తర్వాత స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 35 పోస్టులు ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీతో ఉండాలి, దీంతో పాటు ఇంగ్లీష్ టైపింగ్ ఉండాలి ఫ్రెండ్స్. 45 పదాలు ఇంగ్లీష్లో టైపింగ్ చేయాలి, హయ్యర్ గ్రేడ్ ఉత్తీర్ణత ఉండాలంట. సో అంటే ఈ మొత్తం ఇట్లా ఇన్ని రకాల పోస్టులు ఉన్నాయి. సో 7వ తరగతి నుంచి 10వ తరగతి వారు ఉన్నారు, సబార్డినేట్ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఉంటుంది, అప్లై చేయండి. సో దీంట్లో కొన్ని ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కానీ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కానీ కొంచెం మంచిగానే ఉంటాయి, అప్లై చేయండి. ఎందుకంటే కోర్టులలో ఉండేటటువంటి ఉద్యోగాలకు ఒకటి జీతంతో పాటు గౌరవం కూడా వస్తుంది ఫ్రెండ్స్. ప్లస్ జీతం వస్తుంది, జీతంతో పాటు గౌరవం వస్తుంది. అన్ని ఏ జాబ్ చేసినా గౌరవం వస్తుంది కానీ అనుకోవచ్చు మీరు, అన్ని జాబ్లలో గౌరవం వస్తుంది. ఇంకా కోర్టులలో ఇంకా కొంచెం ఎక్కువ గౌరవం రావడం అయితే జరుగుతుంది. సో ఎందుకనంటే నేను బ్యాంకులో జాబ్ చేస్తాను కాబట్టి కోర్టులతోటి నాకు చాలా దగ్గర సంబంధం ఉన్నది. ఎందుకంటే మేము ఎవరైనా డబ్బులు కట్టని వాళ్ళ మీద కేసులు వేస్తాం, కేసులు వేసి వాళ్ళని కోర్టుకి ఈడ్చడం జరుగుతుంది. అట్లాంటి టైంలలో ఆ కోర్టులో ఉండేటటువంటి చిన్న ఫీల్డ్ అసిస్టెంట్ యొక్క ఇంపార్టెన్స్ కూడా, అంటే ఆయన మనతోటి ప్రవర్తించేటటువంటి విధానం, అంటే వాళ్ళు ఎంత ఉన్నత జాబు లెక్క ఫీల్ అవుతారో, అసలు మనం ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఆయన టైం తీసుకొని మనం అక్కడ అవైలబుల్గా ఉండాల్సి వస్తుంది. సో అందుకనే ఈ కోర్టు జాబ్లలో జీతంతో పాటు మంచి గౌరవం ఉంటుంది. మనం జిల్లా కోర్టు కాబట్టి జిల్లాలోనే పనిచేసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది కాబట్టి తప్పకుండా అప్లై చేయండి. మంచి భవిష్యత్తు అయితే మీకు ఉండడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.